హాయ్ అండి, ఇది నిన్న మార్నింగ్ వీడియో అండి. నిన్న మార్నింగ్ అయితే మా ఇంటి దగ్గర అయితే అన్నసంతర్పణ జరిగింది. అమ్మవారిది దసరా అయ్యింది కదా, అయితే మేమందరం అయితే కలిసి వంట చేసాము. అయితే నేనైతే వంట చేయలేదు, కానీ వెజిటేబుల్స్ కటింగ్ అది అయితే సాయం చేసాము. అయితే మేమైతే 6 కల్లా రెడీ అయ్యి వెజిటేబుల్స్ కట్ చేద్దామని అయితే వచ్చేసి ఇంకా మొత్తం వెజిటేబుల్ కట్ చేయడం స్టార్ట్ చేసాము. ఈ లోపు అయితే పెద్దవాళ్ళందరూ కలిసి స్టవ్ దగ్గర అయితే ఇంకా ఐటమ్స్ పెట్టడం ఒకటి తర్వాత ఒకటి స్టార్ట్ చేశారు. అయితే ఇక్కడైతే చాలా మంచి ఐటమ్స్ అయితే మేము సెలెక్ట్ చేసామండి. కర్రీస్ ఏంటి, సాంబార్ ఏంటి, పులిహోర ఏంటి, అన్నిటికి రెడీ చేయడం అయితే మొదలుపెట్టేశారు. అయితే మేమైతే ఇంకా ఉప్మా చేస్తే ఉప్మా ఒకటి లాగిచ్చేసేసి బూరెలు అయితే ఇంకా స్టార్ట్ చేసామండి చుట్టడం. బూరెలు అయితే అసలు ఎంతసేపు చుట్టామో అండి. 430 బాల్స్ అయినాయండి అవి, లోనవి తోపు అనమాట. అయితే ఈలో గోంగూర వచ్చింది. అసలు ఎంత గోంగూర ఉందో, మొత్తం అందరూ కూర్చున్నారు ఇంకా గోంగూర దగ్గర. ఈ లోపు అయితే మేము బూర్లకి రెడీ చేసేసి ఇంకా వెజిటేబుల్ కటింగ్ లాస్ట్ వంకాయతో అయితే క్లోజ్ చేస్తాం. అన్నీ కట్ చేసేసాక వంకాయ బంగాళదుంప కర్రీ అయితే వండుతున్నారు స్వామి ఇక్కడ. అది ప్లస్ గోంగూర పచ్చడి కూడా రెడీ చేసేసారు. ఇంకా వన్ బై వన్ ఐటమ్స్ అయితే అవుతున్నాయండి. ఈ లోపు రెండిట్లకి పులిహోరకి అండ్ గోంగూర పచ్చడికి తాలింపు కూడా వేసేసారు. అండ్ వేడివేడిగా సమోసాలు వచ్చేసినాయి, పులిహోర రైస్ రెడీ. అండ్ ఇంకా మామూలు రైస్ కూడా పెట్టేశారు. అండ్ ఇది సాంబార్ అనమాట, ఇది కూడా రెడీ. అయితే ఈ లోపు అయితే మా హస్బెండ్ వీళ్ళు అయితే పులిహోర తాలింపు ఇవన్నీ అయితే కలిపేశారండి. మిక్స్ చేసేసి ఒక బౌల్లో అయితే తీశారు. అండ్ ఇంకా బూరెలు అయితే వేయడం స్టార్ట్ చేస్తారండి ఫైనల్గా. ఇవి లాస్ట్ని వేశారనమాట. ఇంకా దగ్గర దగ్గర 430 బూరెలు. ఆంటీ వాళ్ళు, మా అత్తగారు ఇలాగ కొంతమంది అయితే హెల్ప్ చేశారు స్వామికి. చాలా స్పీడ్గానే అయితే వేశారు. పొయ్యి హీట్ ఎక్కినప్పుడు బండ కూల్ అయిపోద్దంటండి, అలా అవ్వకూడదంట. అయితే హాట్ వాటర్తో తడిపారండి బండని. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. అయితే బూరెలకి నాకు చాలా ఒక నిజంగా చెప్పాలంటే చాలా రోజులు నేను వేయలేదు, ముట్టుకోలేదు వచ్చినా కూడా. ఎందుకంటే నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది బూరెలు కోసమైతే, అది నేను ఇప్పుడు చెప్పలేను. అయితే నేను కూడా కొన్ని పర్ఫెక్ట్గా వేయడం ఎలాగని చెప్పి నేను ట్రై చేశాను. స్వామి వేస్తుంటే పర్వాలేదు, బాగానే వచ్చినాయి. Wait for the next video.